హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి భార్గవి ఎక్కడ ఉంది, లొకేషన్ వేరేగా ఉంది, ఎక్కడికి వెళ్ళిందా అని అనుకుంటున్నారా? నేనైతే ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఈరోజు ఆంటీ వాళ్ళ ఇంట్లో మీకు ఆంటీ పెంచుకుంటున్న మొక్కలు, గార్డెన్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. అసలు కళ్ళకెంతో ఇంపుగా, మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి మీతో కూడా షేర్ చేయాలి అని చెప్పి ఈ వీడియో అయితే తీశాను నేను. మొక్కలండి ఎంత గ్రీనరీ చూసారా అసలు. ఆంటీ అయితే చాలా మొక్కల్ని పెంచుతారు. ముఖ్యంగా వచ్చేసి మందార పూలు, తర్వాత ఇదేమో నూరు వరహాలు, ఇదేమో వెనక సైడు దొడ్డి సైడు మనకి పెరట్లో తులసి కోట ఉంటుంది కదా అక్కడ. అలాగే ఆంటీ వాళ్ళ ఇంట్లోనే కూరగాయలు, ఆకుకూరలు పెంచుతారు. ఇదేమో బచ్చల కూర అండి. చూసారా, కుండీలో వేశారు బచ్చల కూర. అలాగే ఆకుకూరలు, ఎక్కువగా తులసి మొక్కలు, తులసి దళాలతోటి స్వామికి పూజ చేస్తారు. దాంతో ఎక్కువగా తులసి మొక్కలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి చుక్కకూర. ఈ చుక్కకూర కూడా దొడ్లో పండిందే. ఇది కూడా చూపిస్తాను నేను ఎక్కడ ఉంది అనేది. అసలు ఎంత బాగుంటుందో ఇక్కడ చూసారా. ఇది వచ్చేసి తమలపాకుల చెట్టు. రోజు పూజ చేసుకున్నప్పుడు స్వామికి మనం అంటే దేవుడికి రోజు పంచోపచార పూజ చేసినా, షోడశోపచార పూజ చేసినా కూడా మనం తాంబూలం సమర్పిస్తాం కదా. ఇక్కడ ఈ తమలపాకులే కోసుకొని రోజు స్వామికి తాంబూలం అయితే పెడుతూ ఉంటారు. చాలా బాగుంది కదండి. నేనైతే కొనుక్కొచ్చుకుంటాను తమలపాకులు. యాక్చువల్లీ మా ఇంట్లో కూడా చెట్టు వేశాను కానీ అది సరిగా ఎదగలేదు, ఇంకా తర్వాత తీసేసాను. రోజు తాంబూలం పెట్టినప్పుడు ఇంకా నేనేమో కొనుక్కొచ్చుకొని ఆ తమలపాకులు స్టోర్ చేసుకొని పెడుతూ ఉంటాను. ఇలా ఇంట్లోనే చెట్టు ఉందంటే రోజు మనం చక్కగా తెంపుకొని పెట్టుకోవచ్చు కదా. ఇంకా తర్వాత ఇటు సైడ్ వచ్చేసి వామాకుల చెట్టు, అదేవిధంగా చుక్క పూల చెట్లు. ఇంకా మొన్న అయితే అసలు మందార చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉండేవి. బోల్డ్ రకాల మందార పూల చెట్లు ఉండేవి. బాగా పురుగు వచ్చేసాయి అని చెప్పి అన్నీ కొట్టించేశారు. తర్వాత మొన్న కొత్తగా ఈ బంతిపూల మొక్కలు అయితే పెట్టారండి. అలాగే టేబుల్ రోజా, ఇదిగో ఇక్కడ ఒక పువ్వు అయితే కనిపిస్తుంది. అది చెట్టు పేరేంటో నాకైతే తెలీదు, అది కూడా కొత్తగా పెట్టారు. తర్వాత వచ్చేసి తోటకూర చూడండి, తోటకూర విత్తనాలు. మాకు సండే మార్కెట్ అవుతుందని చెప్పాను కదా, ఆ మార్కెట్లో మనకి అన్ని రకాల పూల మొక్కలు, వాటికి కావలసిన గింజలు కూడా అమ్ముతారు. అలా గింజలు తెచ్చి వేసినవేనండి. ఇక్కడ చూడండి, ఇది చుక్కకూర. ఇక్కడ ఈ చుక్కకూర చూసారా, ఇవన్నీ గింజలు తెచ్చి వేసినవేనండి. వీటితో పాటు అంటే సీజన్ని బట్టి వేస్తూ ఉంటారు ఆంటీ. గోరుచిక్కుడుకాయలు, అదేవిధంగా మామూలు చిక్కుడుకాయలు, వంకాయలు, ఇవన్నీ కూడా ఇంట్లోనే చక్కగా పెంచుతారు. అంటే మనకేంటంటే ఎలాంటి మందులు వేసుకోకుండా మనం న్యాచురల్గా కూరగాయలు, ఆకుకూరలు అనేవి ఇంట్లోనే పండించుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పెద్దవాళ్ళని చూసి ఒక్కొక్కసారి అయితే చాలా ఇదిగా అనిపిస్తుందండి. మనం కూడా అసలు బోల్డ్ నేర్చుకోవాలి, వాళ్ళే అంత ఓపికగా అన్నీ చేసుకుంటున్నప్పుడు మనం ఏంటి ఇలా ఉన్నాము అని నాకైతే చాలాసార్లు అనిపిస్తుంది. నేనైతే నిజంగా ఆంటీ పరిచయం అయిన తర్వాత నేను చాలా నేర్చుకున్నాను నేను ఆంటీ గారి దగ్గర నుంచి. అదైతే నేను నిజంగా చెప్పగలను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది పెద్దవాళ్ళు ఉండాలి మనకు కూడాను, వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకుంటాము అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇటు వచ్చేసి ఇంకా మల్లె చెట్లు, జాజి పూల చెట్లు, ఇంకా తులసి మొక్కలు అయితే అసలు చెప్పక్కర్లేదండి. బోల్డ్ తులసి మొక్కలు, కనకాంబరాలు, అదేవిధంగా గులాబీలు, ఇంకా మందారాల్లో అయితే బోల్డ్ వెరైటీ మందారాలు ఇవన్నీ. ఇక్కడ చూసారా ఈ పూల కుండీలన్నీ సిబ్లింగ్స్ లాగా ఎలా ఉన్నాయో అన్నీ సేమ్ ఒకటేలాగా. ఇవేంటంటే మొన్ననే అమెజాన్లో బుక్ చేశారు. చాలా బాగున్నాయి. వీటిలో వచ్చేసి టేబుల్ రోజా పెట్టారు. ఆ టేబుల్ రోజా ఏముందండి, ఒక చిన్న కొమ్మ గుచ్చేసామంటే, ఒక్క పెద్ద కొమ్మని చిన్న చిన్న ముక్కలుగా చేసి గుచ్చేసామంటే అవి చక్కగా పూలు వచ్చేస్తాయి. అవన్నీ పెట్టారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మొన్నే కొత్తగా తెప్పించారు. ఇవి వచ్చేసి చిలకముక్క పువ్వులు. చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. నాకు అంత అసలు ఎప్పుడు చూడలేదు, నేను ఫస్ట్ టైం చూశాను. రాణి కలర్ పింక్, రాణి పింక్ కలర్, అదేవిధంగా నార్మల్ పింక్ కలర్ చిలకముక్క పువ్వుల చెట్టు అది. చాలా బాగుంది అనిపించింది నాకు. ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ కదంబం అండి, అదే సారీ నూరు వరహాలు. నూరు వరహాల పూలు red colour, white colour, pink colour, అలాగే ఆరెంజ్ కలరు అన్నీ నూరు వరహాల పూల చెట్లు. ఇంక ఇటు వచ్చేసి పెద్ద ఉసిరికాయ చెట్టు, తర్వాత వచ్చేసి పంపర పనాస, గోరింటాకు, తర్వాత చుక్క పూలు, కనకాంబరాలు, ఈ విధంగా మొక్కలైతే బోల్డ్ ఉంటాయి. ఇంకా కూరగాయలు కూడా సీజన్ని బట్టి వేస్తూ ఉంటారు. వంకాయలు, గోరుచిక్కుడుకాయలు ఇవన్నీను. అసలు చూడండి, అసలు ఇంత గ్రీనరీ చూస్తే కళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుంది, మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా గ్రీనరీ చూసినప్పుడు. తర్వాత వచ్చేసి మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసారు కదా, చిన్న పోర్టబుల్ మిక్సర్ జార్ నేను చూపిస్తాను అని చెప్పనని. ఇది కూడా ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసిందే ఇది. బుజ్జిగా క్యూట్గా ఉందండి, అసలు చూడంగానే భలే అనిపించింది. చాలా చిన్నగా ఉంది, ఎంత ముద్దుగా ఉందో అసలు. ఇది ఏంటంటే మనం ఛార్జింగ్ పెట్టేసేసుకొని దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది నాకు తెలిసి ఇది పచ్చళ్ళు, కొంచెం పచ్చడి ఏదైనా చేసుకోవాలనిపించినా, లేకపోతే సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అన్నప్పుడు, అట్లా చిన్న చిన్న వాటికి ఒక్కొక్కసారి మనం కాజు, బాదం ఇలాంటివి క్రష్ చేసుకోవాలనుకుంటూ ఉంటాము ఎందులో అన్నా వేసుకోవడానికి. అట్లాంటి వాటికి ఇది బాగా యూజ్ అవుతుంది. కానీ చూడ్డానికి మాత్రం క్యూట్గా చాలా బాగుందండి. చాలా చిన్నది, ఒక చిన్న కప్ అంతే ఉంది అది కింద బౌల్ వచ్చేసి. ఇది వచ్చేసి పైన మిషను. ఇది ఏంటంటే ఇదిగోండి ఈ విధంగా మనం ఈ ఓన్లీ బ్లాక్ కలర్లో ఉన్న కనెక్టర్ మాత్రమే వాళ్ళు ఇచ్చారు.
అంటే దాంతోపాటు సెట్ వచ్చింది. ఇది వచ్చేసి మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా ఛార్జరు, ఆ కనెక్టర్కి నేను కనెక్ట్ చేసి ఛార్జింగ్ అయితే పెట్టాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫస్ట్ <laughs> ఏదైనా కొత్త వస్తువు చూస్తే దాన్ని ఫస్ట్ వాడేసేయాలి, అది ఎలా పనిచేస్తుందో చెక్ చేసేయాలి. ఆ అలవాటు నాకు చాలా ఉంది. అది కొత్త డ్రెస్ అయినా సరే వెంటనే వేసేసుకోవాలి. ఆ పండగ ఉన్నా బర్త్డే ఉన్నా ఏదున్నా సరే వెయిట్ చేయను. కొత్త చీర కొన్నా డ్రెస్ కొన్నా వెంటనే వేసుకోవాలి. అలాగే కొత్త వస్తువులు ఏమన్నా కొన్నా కూడా వెంటనే వాటిని చెక్ చేసేయాలి, అది ఎలా పనిచేస్తుందో చూడాలని చెప్పనని. సరే దీని పనితనం ఎలా ఉందో చెక్ చేద్దామని చెప్పి ఒకసారి దీన్ని తీసి వాష్ చేసేసి శుభ్రంగా టమాటా పచ్చడి అయితే వేస్తున్నాను. ట్రై చేద్దాం, చూద్దాం ఎలా నలుగుతుంది అని చెప్పనని, అంటే దీని రివ్యూ కూడా ఇద్దాం కదా అని చెప్పనని. సరే ఒకసారి కొత్తది కదా ఒకసారి కడిగేసి బౌల్ని మాత్రమే కడిగానండో, ఈ పైన మిషన్ కడగకూడదు. తర్వాత ఫస్ట్ ఇందులో పోపు అయితే వేసి గ్రైండ్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందండి, నాకైతే భలేగా నచ్చేసింది చూడ్డానికి, అసలు చూస్తే భలే ముచ్చటేసింది. ఫస్ట్ పోపు వేసేసి గ్రైండ్ చేశాను. ఈ పైన మూత ఉంది చూసారు, చాలా టైట్గా ఉందండి, అసలు రావట్లేదు. అందులో అంటే అందులో ఉన్న పోపు కానీ ఆయిల్ కానీ మనకి ఇప్పుడు టమాటా వేస్తున్నాను కదా అది కానీ ఏమాత్రం బయటికి చిందకుండా చక్కగా మూత కూడా చాలా టైట్గా బాగుందండి. కాకపోతే ఒకటి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఈ చింతపండు, టమాటా ఇవన్నీ శుభ్రంగా నలిగిపోతున్నాయి, కానీ పోపు మాత్రం కొంచెం నలగట్లేదు. అంత మెత్తగా అంటే మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నంత మెత్తగా అయితే నలగలేదు, అంటే కొంచెం కచ్చాపచ్చాగా ఉంది. కాకపోతే యూస్ఫుల్లే మనకి ఈ బాక్స్ అనేది, ఆ కటర్ అనేది మనకి యూస్ఫుల్లే. చెప్తున్నాను కదా, మరీ సన్నగా కట్ చేసుకున్న ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఈ విధంగా పచ్చడి అయితే మాత్రం, పచ్చడి విషయానికి వస్తే మాత్రం నేను సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, మనం రోట్లో దంచుకుంటే కచ్చపచ్చాగా ఏ విధంగా దంచుకుంటాము, మరీ మిక్సీలో వేసి పేస్ట్లా చేసేసుకోకుండా కొంచెం రోట్లో దంచుకొని తింటే పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే అలా ఉందండి పచ్చడి చేస్తే. మరీ పేస్ట్ అయిపోలేదు, అలా అని మరీ ముక్కలు ముక్కలుగా లేదు. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఒక్క పోపు మాత్రమే మనకి పెద్దగా నలగదు, నార్మల్గా ముక్కలుగా అయిపోతుంది. ఇంకా టమాటా, చింతపండు ఇవన్నీ కూడా ఏంటంటే కోర్స్గా గ్రైండ్ అయింది. మరి ఎక్కువసేపు ఇంకా కొంచెం సేపు ఏమన్నా తిప్పితే ఏమన్నా మరి నలుగుతుందేమో, నాకైతే ఐడియా లేదు. నాకైతే ఇంకా చాలా అనిపించింది. ఓవరాల్గా మనం రోట్లో దంచుకొని తింటే ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. చక్కగా నేను కొంచెం కోర్సుగా కచ్చబచ్చగా ఉన్నప్పుడే తీసేసాను, ఇలా తింటే బాగుంటుంది కదా అని చెప్పనని పచ్చడి అయితే చేశానండి. అది మళ్ళీ మనం వాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. mini grinder సూపర్గా ఉందండి, చాలా బాగుంది. దాని పనితనం కూడా చాలా బాగుంది. ఇంకా ఓవరాల్గా చూసారా, సడన్గా వర్షం అయితే పడుతుంది మాకు.
ఇంకా ఈ పెరడు, ఆ మొక్కలు, వర్షము, ఆ తులసి కోట ఎంత బాగుందండి అసలు. ఇలాంటి వాతావరణం కావాలని ఎవరమైనా కోరుకుంటాం కదా! చాలా బాగుంటుందండి అక్కడ ఇల్లు, ప్రశాంతంగా వాతావరణం అయితేను. ఇంకా నేనైతే మొత్తం మీద ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత లంచ్ చేసేసి మా వారు ఏదో సినిమా చూస్తున్నారు లంచ్ చేసి. ఏంటా అని చెప్పనని చూస్తే కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ అనమాట. కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది. ఇంకా నేను కూడా అక్కడే కూర్చుండిపోయి ఆయనతో పాటు ఇంకా సినిమా అయితే కంప్లీట్గా చూసేసాను. తర్వాత సాయంత్రం ఇంకా టీ పెట్టేసి ఆయనకి ఇచ్చాను. ఇంకా ఆయన తాగేసి గుడికైతే వెళ్ళారు. ఈలోపు మా చిన్నోడు స్కూల్ నుంచి కూడా వచ్చేసాడు. ఇంకా వాడికి కూడా పాలు కలిపిచ్చేసాను. ఇది వచ్చేసి మంగళవారం రోజు తీసిన వీడియో అండి. శ్రావణ మంగళవారం కదా, నోములు ఇద్దరైతే వచ్చారు. చక్కగా వచ్చి నాకు మంగళవారం తాంబూలం ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా అవైతే ముందు గదిలో కిటికీలు అక్కడే పెట్టున్నాను. ఇంకా అవి కూడా లోపల సదిరేద్దాము, ఇంకా లేకపోతే అలాగే మర్చిపోతానని చెప్పి ఇంకా వాడికి పాలు కలిపి ఇచ్చేసేసి కాస్త ఏవో తింటున్నాడు, తినడానికి కూడా ఇస్తే ఇంకా అవన్నీ తెచ్చి లోపలైతే సదిరేసాను. ఇంకా నైట్ డిన్నర్కి మళ్ళీ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. మా ఇంట్లో వచ్చేసి చెప్పా కదండి నేను ఆల్రెడీ, దోశలు పిచ్చండి మా ఇంట్లో. ఉప్మాలు చేసినా చపాతీలు చేసినా అంత ఇంట్రెస్ట్గా తినరు, కానీ దోశలు అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సరే అయితే పిల్లలకి అన్నం ఉంది, వాళ్ళకి కొంచెం అన్నం పెట్టేసి కావాలంటే మళ్ళీ 2 దోశలు వేసి పెడితే తింటారు అని చెప్పనని పిండి అయితే కలుపుతున్నాను. ఇంతకు ఇవాళ వచ్చేసి మినప దోశల్లా కాకుండా ఒక కప్పు గోధుమ పిండి వేసి 2 కప్పులు బియ్యం పిండి వేసి దోశకి పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా చిన్నోడు వచ్చి కబుర్లు అయితే చెప్తున్నాడు, ఇంకా స్కూల్లో జరిగినవన్నీ ఇంకా అలాగా ఇలాగా అని ఏవో ఒకటి కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇంకా వాడు అవన్నీ మాట్లాడుతూ ఉంటే ఇంక నేను పిండి అయితే కలిపేసేస్తున్నాను. ఇక దోశ పిండి కలుపుతూ ఉంటే మధ్యలో మూంగ్ దాల్ ప్యాకెట్ తెచ్చాడు. యాక్చువల్గా వాడు తినడానికి అని చెప్పి బిస్కెట్లు అవి ఏవో తెచ్చుకున్నాడు. తెచ్చుకుంటే నాకు మూంగ్ దాల్ అంటే ఇష్టము. అక్కడ వీడియోలో అదే మాట చెప్తున్నాడు, కాకపోతే టీవీ సౌండ్ బాగా ఉంది, ఇంకా అందుకని చెప్పి నేను మ్యూట్లో పెట్టేశాను వీడియోని. ఆ అమ్మకి మూంగ్ దాల్ అంటే ఇష్టము అందుకే తీసుకొచ్చాను అని చెప్పి చెప్తున్నాడు. పాపం వాడు వాడి వాయిస్లో చెప్పాలని అనుకున్నాడు, కానీ ఇంకా టీవీ సౌండ్ బాగా ఉండడం వల్ల నేను వాయిస్ అయితే పెట్టలేదు. అమ్మ నీకోసమే తెచ్చానమ్మ తిను అని చెప్పనని అయితే ఇచ్చాడు. సరే తింటాలే నాన్న అక్కడ పెట్టు, ముందైతే పిండి కలిపేసేయని అని చెప్పి పిండి అయితే కలిపేసేస్తున్నానండి. అయితే అందులో కొంచెం జీలకర్రను అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసి పిండి అయితే కలిపి పెట్టేసేస్తున్నాను. కొంచెం సేపు పిండి నానితే సరిపోతుంది. ఇంకా వీడు కూడా వచ్చేసాడు కదా ట్యూషన్ నుంచి, ఇంకా ఆకలేసేస్తుంది వాడికి. ఏదేమైనా సరే మా జీవన్ అయితే తొందరగా పడుకుంటాడండి, అందరికన్నా ఫస్ట్ పడుకుంటాడు. 9ంటికంతా నిద్రపోవాలి వాడు. అందుకేంటంటే వాడు రాగానే అమ్మ టిఫిన్ అయ్యిందా అని చెప్పి వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఈలోపు వాడి ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళాడు ఇంకా బయటికి కబుర్లు చెప్పుకోవడానికి. సరే వాడు వెళ్ళాడు కదా అని చెప్పి నేను కాసేపు కృష్ణ దగ్గర అయితే కూర్చున్నాను. కృష్ణ ఏమో చదువుకుంటున్నాడు. ఈలోపు వచ్చేసాడు మళ్ళీను, అమ్మ టిఫిన్ వేసేస్తావా తినేస్తాను అని చెప్పనని. సరే అని అయితే మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చానండి. ఆల్రెడీ నేను దీపారాధన చేసేసుకున్నాను.
తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా dinner అయితే వేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది, వికెట్ డౌన్. ఇంకా వాడికి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా సరే కాసేపు కబుర్లు చెప్తూ ఉంటే కొంచెం సేపు ఆగుతాడు అని చెప్పనని ఇంకేవో నేను కూడా అవి ఇవి ఏవో మాట్లాడిస్తున్నాను, కబుర్లు చెప్తున్నాడు నాకు కూడాను. ఇంకా స్కూల్లో జరిగిన విషయాలు ఆల్రెడీ ఇంకా అటు ఇటు అన్నీ బ్రేక్ ఇస్తూ చెప్తూ ఉంటాడు. మధ్య మధ్యలో బయటికి వెళ్తుంటాడు, వస్తుంటాడు, కుదురుగా ఒక దగ్గర అయితే అస్సలు ఉండడు. ఇంకా కబుర్లు అయితే చెప్తున్నాడు. చెప్తూ ఉంటే ఇంకా సరే ఒక 2-3 దోశలు అయ్యే వరకన్నా కాస్త వాడు కబుర్లు చెప్పనీలే అలాగా అని చెప్పి నేను కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ అయితే ఉన్నాను. జీవన్ దోశలు చాలా బాగా వేస్తాడండి, చాలా వీడియోస్లో మీరు చూశారు. వాడు కూడా చాలా బాగా వేస్తాడు. మొత్తం మీద ఇవాళ పెనం సతాయిస్తుందా, దోశలు వస్తాయా రావా అని అయితే అనుకున్నాను. దోశ సతాయించగానే వాడైతే వెళ్ళిపోయాడు. ఇంకా
జీవన్, మిషన్ సక్సెస్. యా వస్తాయి, ఎందుకు రావు, వస్తాయి. రెండో దోశ బాగా వచ్చేసింది చూడు. అది ఆయిల్ రాసి రుద్దాలి. ఉల్లిపాయ అయితే అసలు ఫస్ట్ దోశ వచ్చేసేది, మనం ఆలుగడ్డ రుద్దాం కదా. అయ్యో వేరే ప్లేట్ తెచ్చుకొని పెట్టుకో. ఇగో రెండో దోశ బాగా వచ్చేసింది, వేరే ప్లేట్ తెచ్చుకోపో.
దోశల్లోకి బీరకాయ పచ్చడి అయితే ఉందండి. పొద్దున చేసేసాను పచ్చడి, రాత్రి దోశలు వేద్దాము అనే ఉద్దేశంతో పొద్దుననే పచ్చడి చేసి పెట్టేశాను. అచ్చంగా పచ్చిమిరపకాయలతో చేయకుండా ఎండుమిరపకాయలు వేసి చేశాను. అలాగే టమాటా కూడా కలిపాను, బీరకాయ టమాటా ఎండుమిరపకాయల పోపుతోటి పచ్చడి అయితే చేసేసానండి. ఇంకా వాడైతే ఫస్ట్ తినేస్తున్నాడు. మా ఇంట్లో ఎప్పుడు వీడే తింటాడు ఫస్ట్, తర్వాత కృష్ణ, తర్వాత మా వారు, లాస్ట్లో నేను. ఈ విధంగా వన్ బై వన్గా ఇంకా దోశలు అయితే వేసేస్తూ ఉంటాను, వాళ్ళు తింటూ ఉంటారు.
ఇలా కనుక దోశలు వచ్చాయంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. పెనం మీద నుంచి దోశ పైకి వచ్చిందంటే అసలు ఆ ఆనందమే చెప్పలేము. వచ్చేస్తుంది. ఇవాళ అయితే అంత పని లేదు అని నేను తలుచుకుంటేనే హ్యాపీగా ఉంది అసలు. ఇప్పుడు ఎన్ని దోశలు కావాలన్నా వేసేయచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మాత్రం ఎంతమంది తిన్నా ఎంత పిండి దగ్గర పెట్టినా వేసేస్తూ ఉంటాను ఇలా ఉంటే మాత్రం. కానీ అలా విసుగ్గా చేయాలంటే మాత్రం అస్సలు చేయలేను. 4 దోశలు వేయాలన్నా కూడా చాలా చికాగ్గా ఉంటుంది. ఈరోజు అయితే మాత్రం హ్యాపీగా dinner అయితే కంప్లీట్ అయిపోయింది. దోశలు అయితే సూపర్గా వచ్చేస్తున్నాయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నేనైతే ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి దోశలు వేసి ఇచ్చేసేసి ఇంకా నేను కూడా తినేసేసి కిచెన్ క్లోజ్ చేసేస్తాను ఇవాళకి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా మరి? Thank you for watching friends. Bye bye. Bye చెప్పు జీవన్. బాయ్.